నమస్తే, welcome to V S ninety nine news. Medchal మండలం కండ్లకోయ పరిధిలోని సిఎంఆర్ బాలికల వసతి గృహం వద్ద ఆందోళన తీవ్రతరం. ఆందోళనలో పాల్గొనేందుకు వందలాదిగా తరలివస్తున్న విద్యార్థులు గేటు తెరవకపోవడంతో గేటు దూకి లోపలికి దూసుకెళ్లిన ఏబీవీపీ మహిళా నాయకులు గేటు తాళం పగలగొట్టి సెక్యూరిటీ గార్డు ధ్వంసం చేసిన విద్యార్థి సంఘాల నాయకులు.
సిఎంఆర్ కాలేజ్ గర్ల్స్ హాస్టల్ వద్ద విద్యార్థుల ఆందోళనకు విద్యార్థి సంఘాల నేతలు కూడా మద్దతు తెలుపుతా ఉన్నారు. ప్రస్తుతం విద్యార్థి సంఘాలకు చెందినటువంటి మహిళా నేతలు కూడా కాలేజ్ హాస్టల్ లోపలికి గేటు ఎక్కి లోపలికి దూకి వాళ్ళ ఆందోళనకు మద్దతు తెలుపుతా ఉన్నారు. ప్రస్తుతం విజువల్స్ లో చూడొచ్చు. ఉదయం నుంచి విద్యార్థుల ఆందోళన కొనసాగుతోంది. నిన్న సాయంత్రం కూడా విద్యార్థినులు ఆందోళన కొనసాగించారు. రాత్రి విరమింపజేశారు. కొన్ని డిమాండ్లను కూడా వాళ్ళు కాలేజీ యాజమాన్యం ముందు పెట్టారు. కానీ ఈ రోజు ఉదయం కాలేజీ యాజమాన్యంతో పాటు సిబ్బంది చేరుకొని రివర్స్ లో విద్యార్థులనే బెదిరించే ప్రయత్నం చేశారు. దీంతో ఒక్కసారిగా విద్యార్థి సంఘాలు కూడా ఇక్కడికి
ప్రీతిని అదుపులో తీసుకున్నప్పుడు బయటికి ఎలా వచ్చింది? అర్ధరా అర్ధరా అర్ధరాత్రి నువ్వు తీసుకెళ్ళావు కదా అన్న, అర్ధరాత్రి తీసుకెళ్ళావు కదా
మీరు ఎందుకు ఆన్సర్ చేయడం లేదండి? స్టూడెంట్స్ స్టూడెంట్స్ కి మీరు ఎందుకు ఆన్సర్ చేయడం లేదు? మీరు క్లారిటీ బయటకు చెప్పండి, ఏంటిది?
మీరు ఆన్సర్ అంటే చేయట్లేదు కదా.
వాళ్ళు సిస్టర్ వెయిట్ చేస్తున్నారు, వాళ్ళని లోపల వదులుతలేరు, డ్రాప్ చేసేయమని చెప్తే ఆ హ్యూమానిటేరియన్ గ్రౌండ్ తీసుకుని పోయి డ్రాప్ నుంచి వెనకాల గేట్ నుంచి తీసుకెళ్ళిన
ఏ టైంలో నేను వస్తుందా? ఇప్పుడు ప్రజెంట్ ప్రీతి రెడ్డి
ఎఫ్ఆర్ఐ కస్టడీలో తీసుకున్న తర్వాత మీరు ఎందుకు డ్రాప్ చేయాల్సి వచ్చింది?
కాదు కాదు, ప్రీతి రెడ్డి మీ దగ్గరనే ఉందని చెప్పి స్టూడెంట్స్ చెప్తున్నారు.
సార్. అంటే ఇంత ఇంత పెద్ద గొడవ జరుగుతున్నా కానీ మీకు ఈ కాలేజ్ ఈ ఇష్యూ తెలియదు మీకు.
ఎఫ్ఐఆర్ అరెస్ట్ ఇవన్నీ తెలియదు సార్.
ఎంక్వైరీ జరుగుతుంది అంతే. Protest and enquiry is going on, that's what. అంటే
అదే సార్, కరెక్ట్. ఇప్పుడు అర్ధరాత్రి టైంలో ఎందుకు తీసుకెళ్లారు మీరు?
వాళ్ళు
సరే, ఇప్పుడు ఎక్కడుంది ప్రీతి రెడ్డి? ఎక్కడుందని చెప్తున్నారు? ఎక్కడుందని?
ప్రీతిరెడ్డి మీ దగ్గరనే ఉందని స్టూడెంట్స్ అంటున్నారండి.
మీరే కదా డ్రాప్ చేసింది నైట్.
గేట్ దగ్గర డ్రాప్ చేశాను సార్.
ఓకే, ఆ, ఇప్పుడు మీరు ఫ్రంట్ గేట్ నుండి బ్యా-
సెక్యూరిటీ
హలో బ్రదర్, మీరు ప్రీతికి ఏమవుతారు?
అక్కడ నుండి కాకుండా బ్యాక్ గేట్ కి తీసుకెళ్లారు.
ఏం కాదు సార్.
అది అది క్లారిటీ చెప్పండి, మీరు ఏమవుతారు?
సార్, మీ మీ కాలేజీలో ఎవరైనా ప్రెజర్ చేశారా?
ఆ,
ప్రీతిరెడ్డి ఎక్కడుందండి? మీరే తీసుకెళ్లినారు, మీ దగ్గరనే ప్రీతిరెడ్డి ఉందని చెప్పి స్టూడెంట్స్ అంటున్నారు.
నా దగ్గర లేదు మేడం.
మీరే తీసుకెళ్లారంట ప్రీతిరెడ్డిని.
నైట్ ఇక్కడే ఉన్నా కదా మేడం, నైట్ మొత్తం నైట్ ఇక్కడే నేను.
మీరు మీరు ఇక్కడ ఏం చేస్తారు?
మీరెందుకు డ్రాప్ చేశారు ప్రీతిరెడ్డిని?
సార్, మీరు నిజం చెప్పాలి. కొంతమంది అమ్మాయిల జీవితాలు ఉన్నాయి లోపల.
I'm also same, నాకు కూడా పాప ఉంది సార్. నాకు అందరు ఉన్నారు.
కాదు.
మరి ఎందుకు దింపారు మీరు?
నేను ఓన్లీ ఇంటికి పోతారంటే సార్, డైరెక్టర్ సార్ ఇంటికి ప్రొటెక్ట్ చేశాను కాదు, వాళ్ళు ఓన్లీ నేను యాజ్ హ్యుమానిటేరియన్ గ్రౌండ్ వాళ్ళు మెయిన్ గేట్ వరకు డ్రాప్ చేశాను.
మీరు ప్రొటెక్ట్ చేశారు కదా ఆమెని. తీసుకోండి సార్, ఇతని ఫోన్ కూడా సీజ్ చేయండి సార్, తీసుకోండి.
తీసుకుంటాను.